చైనాలోని పలు నగరాల్లో భూమి కుంగిపోతుంది. దీంతో పెద్ద పెద్ద భవనాలు సైతం పేకమేడలా కూలిపోతున్నాయి. చైనాలో భూమి కుంగిపోవడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా భూగర్భ జలాలు వెలికితీత, భవనాలు భారీ బరువు కారణాలుగా భావిస్తున్నారు పరిశోధకులు. చైనాలోని పెద్ద పెద్ద నగరాలు సగానికి పైగా కుంగిపోయే స్థితికి చేరుకోగా కొన్ని నగరాల్లో ఈ సమస్య మరింత తీవ్రంగా ఉంది. ప్రతి 6 నగరాల్లో ఒకటి ఏడాదికి 10 మిల్లీమీటర్ల చొప్పున కుంగిపోతుంది. చైనాలో వేగంగా పెరిగిపోతున్న పట్టణీకరణ కారణంగా జనాభా నీటి అవసరాలు తీర్చేందుకు భూగర్భ జలాలను అడ్డుగోలుగా తోడేస్తున్నారని పరిశోధనలో తేలింది. భూగర్భ కోత కారణంగా సముద్ర మట్టాలు పెరిగి వరద ముప్పు పెరగడం తీర ప్రాంతాల్లోని లక్షల మందిని భయపెడుతుంది. చైనాలో ఇలా భూమి కుంగిపోతుందని చెప్పడానికి సుదీర్ఘ చరిత్రే ఉంది. 1920 నుంచి షాంఘై, టియాన్జిన్ నగరాలు ఇందుకు తార్కాణంగా నిలుస్తున్నాయి. గడిచిన శతాబ్దంలో షాంఘై నగరం 3 మీటర్ల మేర కుంగిపోయింది. ఇటీవల దశాబ్దాల్లో వేగంగా విస్తరించిన నగరాల్లో భూమి కుంగిపోవడం ఈ మధ్య మరింతగా పెరిగింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకోవడానికి చైనాలోని పలు విశ్వవిద్యాలయాలకు చెందిన పరిశోధకులు 20 లక్షలకు మించి జనాభా కలిగిన 82కు పైగా నగరాల్లో పరీక్షలు నిర్వహించారు. china వ్యాప్తంగా దీర్ఘకాలంలో భూ ఉపరితల మార్పు సగటున లెక్కించేందుకు వారు Sentinel-1 ఉపగ్రహ సమాచారాన్ని వినియోగించారు. ఈ బృందం 2015 నుంచి 2022 మధ్య కాలంలో మొత్తం నగరాల్లో 45% ప్రాంతాలు ఏడాదికి 3 మిల్లీమీటర్లకు పైగా కుంగిపోతున్నాయని తెలుసుకోగలిగింది. చైనాలోని దాదాపు 16% పట్టణ భూమి ఏడాదికి 10 మిల్లీమీటర్ల చొప్పున వేగంగా కుంగిపోతుంది. దీన్ని శాస్త్రవేత్తలు వేగవంతమైన క్షీణతగా చెబుతున్నారు. అంటే దీన్ని బట్టి 6,70,00,000 మంది ప్రజలు భూమి వేగంగా కుంగిపోయే ప్రాంతాల్లో జీవిస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. భూమి, భవనాలు బరువు సహా ఈ కుంగుబాటుకు అనేక అంశాలు కారణమవుతున్నప్పటికీ భూగర్భ జలాలు తోడివేతే ప్రధాన కారణం అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని బట్టి స్థానిక ప్రజల అవసరాల కోసం నగరాల కిందో లేదో సమీపంలోనో నీటిని తోడువేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. హూస్టన్, మెక్సికో సిటీ, ఢిల్లీ సహా ప్రపంచవ్యాప్తంగా అనేక పెద్ద పట్టణ ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. చైనాలో అతిపెద్ద బొగ్గు గని ప్రాంతాల్లో ఒకటైన పింగ్జిన్షాన్ ఉత్తర ప్రాంతం ఏడాదికి 109 మిల్లీమీటర్ల చొప్పున కుంగిపోతుంది. వాతావరణ మార్పుల వల్ల సముద్ర మట్టాలు పెరగడం, భూక్షీణత వల్ల పట్టణ ప్రాంతాల్లోని ప్రజలు వరద ముప్పును ఎదుర్కొంటున్నారని ఈ పరిశోధకుల బృందం చెబుతుంది. 2020లో china సముద్ర మట్టానికి సాపేక్షకంగా 6% దిగువన ఉండగా వందేళ్లలో కర్బన ఉద్గారాలు కారణంగా ఇది 26%కి పెరగవచ్చు. సముద్ర మట్టాలు పెరుగుదల కంటే భూక్షీణత వేగంగా పెరుగుతుందని, ఈ రెండింటి వల్ల లక్షలాది మంది ప్రజలు వరదలకు గురయ్యే పరిస్థితి ఉందని పరిశోధకులు చెబుతున్నారు. అయితే పరిశోధనలు భూక్షీణతను ఎదుర్కోవడానికి సమర్థవంతమైన వ్యూహాలు ఉన్నట్లు చూపుతున్నాయి.
భూక్షీణత సమస్యలు ఒసాకా, జపాన్లోని టోక్యో సహా ఆసియా ఖండంలోని ప్రధాన నగరాలను గతంలో బాధించాయి. 20వ శతాబ్దంలో ఓడరేవు సమీపంలో టోక్యో 5 మీటర్ల మేర కుంగిపోయింది. కానీ 1970 ప్రాంతాల్లో వారు ఇతర ప్రాంతాల నుంచి పైపుల ద్వారా నీటి సరఫరా చేయడం ప్రారంభించారు. అలాగే బావుల నుంచి నీటి వాడకాన్ని నిషేధిస్తూ చట్టం చేశారు. ఇది భూమి కుంగిపోవడాన్ని నిలువరించింది. నీటి తోడువేతే భూక్షీణతకు ప్రధాన కారణమని పరిశోధకులు చెబుతున్నారు. భౌగోళికంగా చెప్పాలంటే లక్షల మంది నివసించే ప్రాంతాలు ఇటీవల కాలంలో కుంగుబాటుకు గురయ్యాయి. నీటిని తోడువేసినప్పుడు లేదా నేలను పొడిగా మార్చినప్పుడు అవి కుంగుబాటుకు గురవుతాయని పరిశోధకులు చెబుతున్నారు. పట్టణ రవాణా వ్యవస్థ, ఖనిజాలు, బొగ్గు తదితరాల కోసం గనుల తవ్వకం కూడా భూమి గుల్లబారిపోవడానికి మరికొన్ని కారణాలుగా చెబుతున్నారు పరిశోధకులు.